హాయ్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విజువల్ ఎక్కడ అనుకుంటున్నారు? అదే మన శ్రీకాకుళం జిల్లా హీరమండలం రిజర్వాయర్ అండి. ఇక్కడ ఫేమస్ అయిన రొయ్యలు దొరుకుతాయండి. అక్కడే పట్టిన రొయ్యల్ని తీసుకొచ్చి లైవ్లో మనకి కట్ చేసి ఇస్తారండి. ఈ టేస్ట్ అయితే, ఈ రొయ్యల టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చాలా న్యాచురల్గా ఉంటాయి. ఏ కెమికల్ వాడకుండా న్యాచురల్గా ఆ రిజర్వాయర్లో పట్టి తీసుకొని వచ్చి మనకి అమ్ముతారండి. ఇక్కడ చాలా టేస్ట్గా ఉంటాయి. సముద్రం రొయ్యల కన్నా ఈ రిజర్వాయర్లో రొయ్యలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ రొయ్యలు ఇంత టేస్టీగా ఉండడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు వర్షాకాలంలో రిజర్వాయర్లో వాటర్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఎర్రమట్టి నీరు వస్తుంది, దాంట్లో ఇవి ఉంటాయి. దానివల్ల ఈ రొయ్యలు ఏంటంటే గొప్ప టేస్ట్గా ఉంటాయండి. మనకి అప్పటికప్పుడే రొయ్యలు తీసి లైవ్లో చేసి వాళ్ళే చేసి ఇచ్చేస్తారండి. కిలో 500 ఇలా తీసుకుంటారు. టేస్ట్గా అయితే చాలా బాగుంటాయండి. పిల్లలు తినడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ పెద్ద పెద్ద మీసాలు ఉన్న రొయ్యలు కూడా ఇక్కడ ఉంటాయండి.